ప్రస్తుతం ఎక్కడ చూసినా పుష్ప పేరు మోతమోగిపోతుంది. Icon star Allu Arjun, star director Sukumar కాంబినేషన్లో వచ్చిన పుష్ప చిత్రం 2021 డిసెంబర్లో విడుదలై పాన్ ఇండియా వైడ్గా ఎంతటి సంచలనం సృష్టించిందో తెలిసిందే. ఇప్పుడు ఈ కాంబో అంతకు మించిన సంచలనం సృష్టించడానికి పుష్ప 2తో రాబోతుంది. ఆగస్టు 15న విడుదల కానున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంతో ఉత్కంఠతో ఎదురు చూస్తున్న పుష్ప సాంగ్ వచ్చేసింది. ఆకాశాన్ని తాకే అంచనాల మధ్య విడుదలైన ఫస్ట్ సింగిల్ ఆకట్టుకుంది. టీజర్తో అందరిలో మంచి అంచనాలు పెంచి తాజాగా విడుదల చేశారు. పుష్ప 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 పుష్పరాజ్ అంటూ సాగే టైటిల్ సాంగ్ రిలీజ్ అయింది. ఈ లిరికల్ వీడియో గూస్ బంప్స్ తెప్పించేలా ఉంది. దేవిశ్రీ ప్రసాద్ మరోసారి తన మ్యూజిక్ తో మ్యాజిక్ చేశాడు. చంద్రబోస్ కూడా పదునైన లిరిక్స్ తో మరోసారి తన కలం బలం చూపించాడు. ఈ సాంగ్ బన్నీ ఫ్యాన్స్ కు పూనకాలే అని చెప్పవచ్చు. ఆస్కార్ విన్నర్ ప్రముఖ పాటల రచయిత చంద్రబోస్ రాసిన ఈ పాటకు దేవిశ్రీ ప్రసాద్ అద్దిరిపోయే మ్యూజిక్ అందించాడు. పాట విడుదలకు ముందే ఫ్యాన్స్ ప్రేక్షకులలో విపరీతమైన అంచనాలు పెంచడంతో తాజాగా విడుదల చేసిన ఈ సాంగ్ పై కొంత ప్రభావం పడింది అని చెప్పవచ్చు. అయితే పాటలోని అర్థం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఒక మనిషి పుష్పలా ఎలా ఎదగాలో చెప్పే ప్రయత్నం చేశాడు పాటల రచయిత. ఇక లిరికల్ వీడియోలో అల్లు అర్జున్ స్టెప్పులు, మేనరిజమ్స్ హైలైట్ గా నిలిచాయి. టీ గ్లాస్ పట్టుకుని బన్నీ వేసిన స్టెప్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇక పుష్ప 1లో తగ్గేదేలే అన్న అల్లు అర్జున్ ఈసారి అసలు తగ్గేదేలా అంటూ సర్ప్రైజ్ చేశాడు. చీకట్లను చీల్చే అక్షర కిరణాలతో శ్రోతల బ్రెయిన్ లో పయనిస్తాడు చంద్రబోస్. అలాంటి మోటివేషనల్ సాంగ్స్ ఆయన చాలానే రాశారు. పుష్ప మొదటి పాటలో కథానాయకుడిని ఏం చేసినా అందులోనే తిరుగులేకుండా ఎదుగుతాడు అని ఏ బిడ్డ ఇది నా అడ్డా అనే పాటలో చెప్పారు. ఇక ఇందులో పుష్ప ఎదిగిన తీరు చెబుతూనే అతని విజయానికి కొలమానం లేదని రాశాడు. వానలో తడుస్తూ గువ్వలా వణికిపోవడం నీ తప్పు, గద్దలా మబ్బులను దాటి విహరించు, ఆ వర్షం నీ కాళ్ల కింద ఉంటుందని రాశాడు. ఇక పుష్ప ఎత్తును తాకాలంటే ఆకాశం ఇంకా ఎదగాలి, పుష్పను కొలవాలంటే సముద్రం ఇంకా లోతుకు వెళ్ళాలి అని అద్భుతమైన లైన్లు రాశాడు. పాటలో కొన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చాడు డైరెక్టర్ సుకుమార్. ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే పుష్ప ఒక సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు. అందుకోసం పుష్ప ధరించే షర్ట్స్, గోల్డ్ కాయిన్స్ పై అతని బ్రాండ్ ఉండేలా హ్యాండ్ సింబల్ ఉంటుంది. ఇక మొత్తానికి ఈ పాట ఫ్యాన్స్ కు పూనకాలే అని చెప్పవచ్చు.